మరి వాక్యం దగ్గరికి మనం వస్తున్నాం. సమయ సందర్భాన్ని బట్టి సమయోచితమైన మాట మనం చదువుకుంటున్నాం. అదేమిటంటే, అలనాడు యోసేపు చనిపోయేటప్పుడు తన సహోదరులను తన దగ్గరికి పిలుచుకొని వారితో చెప్పే మాట ఏమిటంటే, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చును ఈ ఐగుప్తులో నుండి దీనికంటే మరి మంచి శ్రేష్టమైన పాలు తేనెలు ప్రవహించే దేశానికి, కనాను దేశానికి మిమ్ములను తీసుకుని పోతాడు. అప్పుడు మీరు వెళ్ళేటప్పుడు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకుని పోండి అని చెప్పాడు. మరి యోసేపు చెప్పినట్లుగా వారు చేశారు. ఆయన ఎముకలను ఐగుప్తు దేశములో ఒక పెట్టెలో సుగంధ ద్రవ్యములతో భద్రపరిచారు. హల్లెలూయా. మరి ఈ వాక్యాలన్నీ కూడా అక్కడ రాయబడి ఉన్నాయి. అందులో ప్రాముఖ్యముగా యోసేపు చెప్పిన మాట, చనిపోతూ దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చును. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మనమున్న కష్టాలలో, నష్టాలలో, శ్రమలలో, బాధలలో, ఇరుకులు, ఇబ్బందులలో మరి మనుషులు ఎవ్వరు మనల్ని చూడటానికి వచ్చినా రాకపోయినా దేవుడు మాత్రం ఖచ్చితంగా తప్పకుండా మనల్ని చూడటానికి వస్తాడు. మంచి దేవుడు, దయాళుడు, కృప నిరంతరం ఉంచువాడు. అప్పుడప్పుడు మన జీవితంలో జరిగే కష్ట నష్టాలను బట్టి, శ్రమలను బట్టి, దుఃఖాన్ని బట్టి, వచ్చినటువంటి నింద అవమానాన్ని బట్టి లోకము, ప్రపంచము, మనుషులు, ఇతరులు అనేకులు మనకు దూరం కావచ్చు. కానీ మనం నమ్ముకున్న దేవుడు, మనం ఆరాధించే దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచిన దేవుడు తప్పకుండా మనల్ని చూడటానికి వస్తాడు, మన కన్నీటిని తుడుస్తాడు. హల్లెలూయా. మరి చనిపోయినటువంటి మన తాతలు, తండ్రులు వీరు కూడా వారున్నంత వరకే మనతో ఉంటారు. వారు చనిపోయిన తరువాత మరి వారు ఇక మన దగ్గరికి రాలేరు. వారి జ్ఞాపకాలను బట్టి మనము మరి బాధపడుతూ ఉంటాం. అయితే దేవుని బిడ్డలారా, ఒకసారి చనిపోయి తిరిగి లేచినటువంటి యేసయ్య మరెన్నటికీ చనిపోడు. ఆత్మస్వరూపిగా ఆయన మనతో ఉంటాడు. మన కష్టాలలో, నష్టాలలో మరి అంతకు ముందు మనతో ఉన్నటువంటి మరి తాతలు, తండ్రులు మన దగ్గరకు వచ్చి మనల్ని ఆదరించకపోయినా ఆత్మస్వరూపి ప్రియరక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన చెప్పాడు, యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో కూడా ఉన్నాను అని చెప్పాడు. మత్తయి సువార్తలో ఆఖరి అధ్యాయములో ఆయన వెళ్ళిపోతూ శిష్యులతో చెప్పిన మాట ఏమిటంటే, యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో కూడా ఉన్నాను. యోసేపు చనిపోతూ ఆఖరిలో చెప్పిన మాట ఏమిటి? దేవుడు నిశ్చయముగా మిమ్మను చూడవచ్చును. హల్లెలూయా.
కాబట్టి దేవాతి దేవుడు సృష్టికర్త ఆయా సందర్భాలలో దేవుని పిల్లలను, మన పితరులను వారున్న బాధలు, కష్టములో, పేదరికములో, దరిద్రతలో, కరువులో, క్షామములో, అపాయకరమైనటువంటి పరిస్థితులలో వారున్నప్పుడు వారి దగ్గరికి వచ్చాడు, వారిని ఆదరించాడు, వారిని మరి దరికి చేర్చాడు, వారి ప్రార్థన ఆలకించాడు, వారికి మేలు చేశాడు. ఒకసారి మార్తా, మరియా, లాజరు ఉన్న కుటుంబం మరి అక్కడికి వెళితే మనకు తెలుసు దేవుని బిడ్డలారా, పలుసార్లు యేసు ప్రభు ఆ ఇంటికి వచ్చేవాడు. మరియా ఆయన పాదాల దగ్గర కూర్చునేది, మార్తా వంట చేసి పరిచర్య చేసేది. అయితే లాజరు మడ్రి అడ్రస్ ఉండేవాడు కాదు. అయితే అక్కడ లాజరు మరి రోగిగా ఉన్నప్పుడు సహోదరులు యేసయ్యకు కబురు పెట్టారు, లాజరు ఇలా బాగలేదు, అనారోగ్యంతో ఉన్నాడు అని చెప్పి. అయితే ప్రభు ఆ వార్త విని తానున్న చోటే అక్కడే నిలిచాడు, రాలేదు అని చెప్పి వాక్యములో రాయబడింది. తుదకు లాజరు చనిపోతాడు. తరువాత భూస్థాపిత కార్యక్రమం కూడా జరుగుతుంది. ఒకరోజు రాలేదు, రెండు రోజులు రాలేదు, మూడు రోజులు రాలేదు, నాలుగో రోజు వచ్చాడు. దీన్ని ఏమంటారు? రోగిగా ఉన్నప్పుడే ప్రభువుకి కబురు పెట్టారు. అయితే ప్రభు వెంటనే పరుగు పరుగున రావాలి. ఎందుకని? ఆ కుటుంబాన్ని ఎక్కువగా ప్రేమించాడు. మార్తను, మరియని, లాజరుని ఎక్కువగా ప్రేమించాడని చెప్పి వాక్యములో రాయబడింది. మరి ప్రేమించిన కుటుంబం కాబట్టి పలుసార్లు ఆ కుటుంబానికి వచ్చి వారి ద్వారా మరి చక్కగా ఆతిథ్యాన్ని పుచ్చుకుని వెళ్ళేవాడు కాబట్టి, ఆ ఇంట బస చేసేవాడు కాబట్టి, వాక్యం వారికి చెప్పేవాడు కాబట్టి వెంటనే పరుగు పరుగున అక్కడికి రావాల్సిన పరిస్థితి. కానీ రాలేదు. ఎందుకని ఎందుకని చెప్పి మరి మరియా బాధపడింది, మార్తా బాధపడింది, ఆ ఊరి జనులు కూడా రకరకాలుగా మాట్లాడుకున్నారు. అయితే యేసయ్య లాజరు చనిపోయిన నాలుగు రోజుల తర్వాత వచ్చి అక్కడ అద్భుతాన్ని చేసి లాజరుని బ్రతికించాడు. హల్లెలూయా! నిశ్చయముగా దేవుడు మిమ్మను చూడవచ్చును. మరి లాజరు చనిపోయినప్పుడు ఆ ఊరి జనులంతా లాజరు సమాధి దగ్గరికి, అంటే లాజరు చనిపోయినటువంటి భౌతిక కాయము దగ్గరికి, శవం దగ్గరికి వచ్చారు. కానీ మరి లాజరుని ఎవరు కూడా బ్రతికించలేదు. ఏదో నోటి మాటలతో అలా ఆదరించి వెళ్ళిపోయారు. కానీ యేసయ్య ఆలస్యంగా వచ్చాడు. అప్పటికే లాజరు చనిపోయాడు. భూస్థాపిత కార్యక్రమం కూడా అయిపోయింది, సమాధి చేయబడటం జరిగింది. అయితే ప్రభు ఆలస్యంగా వచ్చి నాలుగవ దినమున సమాధిలో ఉన్న లాజరుని బయటికి రమ్మని పిలిచి బ్రతికించాడు. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగును గాక. దీని అర్థం, దీని భావం, ఆ రోజు యేసయ్య ఒక్క మార్తా, మరియా, లాజరు ఉన్నటువంటి ఆ కుటుంబానికి వచ్చి చనిపోయిన లాజరుని బ్రతికించాడు. సమాధిలో నుండి ఆ రోజున లాజరును మాత్రమే పిలిచాడు, లాజరు బయటికి రా అని చెప్పి. సమాధిలో నుండి ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడే అలా బయటికి వచ్చేసాడు. కానీ ఒకరోజు రాబోతుంది. ఆ రోజున ప్రభు రెండవ రాకడగా మేఘాల మీద ఆయన వచ్చినప్పుడు చనిపోయినటువంటి ప్రతి సమాధి తెరవబడుతుంది. హల్లెలూయా. నిశ్చయముగా దేవుడు లోకాన్ని చూడ వస్తాడు, సమాధులను చూడ వస్తాడు, చనిపోయినటువంటి శవాలను చూడ వస్తాడు, ఎముకలను చూడ వస్తాడు. కాబట్టి నిశ్చయముగా దేవుడు మిమ్మల్ని చూడవచ్చును. ఆ రోజు ఒక్క మార్తా మరియా ఉన్నటువంటి లాజరు ఉన్నటువంటి ఆ కుటుంబానికే వచ్చాడు. కానీ వాక్యములు రాయబడింది యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనములో, దీనికి ఆశ్చర్యపడుకుడి, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలో ఉన్న వారందరూ ఆయన శబ్దము విని బయటికి వస్తారు. మేలు చేసిన వారు జీవ పునరుద్ధానానికి, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానానికి బయటికి వస్తారు. సమాధులు తెరవబడతాయి అని యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం పదమూడవ వచనములో కూడా మనం చదువుకుంటే, మీరున్న సమాధులు నేను తెరిచెదను అంటాడు. సమాధులనే తెరిచే దేవుడు మనకు ఉన్నాడు. అందుకే మనం చదువుకుంటాం థెస్సలొనీకకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వచనములో, ఆర్భాటముతో ప్రధాన దూత శబ్దముతో దేవుని బోరతో పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేస్తారు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనం వారిని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడతాం. కాగా మనము సదాకాలం ప్రభువుతో కూడా ఉంటాం. హల్లెలూయా. నిశ్చయముగా దేవుడు మిమ్మల్ని చూడవచ్చునని యోసేపు చెప్పాడు. యుగ సమాప్తి వరకు నేను మీతో కూడా ఉంటానని ప్రభు తన శిష్యులతో, మనతో అందరితో చెప్పాడు. ఆ రోజు మార్తా మరియా లాజరు ఉన్న కుటుంబానికి ఆలస్యముగా వచ్చి లాజరును బ్రతికించి సమాధిని తెరిచాడు. కానీ ఒకరోజు రెండవ రాకడలో ఆయన మేఘాల మీద రాబోతున్నాడు. ప్రతి సమాధిని ఆయన తెరుస్తాడు. అప్పుడు మామయ్య సమాధి కూడా తెరవబడుతుంది. ఆయన్ని మనము చూస్తాం. సదాకాలం మనము ఆయన పరిశుద్ధులతో కలిసి, యేసయ్యతో కలిసి పరలోకములో ఆ నిత్యత్వం, నిత్య జీవములో మనము ప్రవేశిస్తాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక. ఆ దినం వచ్చే వరకు మరి అనుక్షణం ప్రతి క్షణం దేవుడు మనతో ఉండి మన సమస్త బాగోగులు చూసుకుంటూ మనతో, మనలో మరి మనకు తోడై ఉంటాడు. హల్లెలూయా.